ఇక్కడికి వచ్చినటువంటి పద్మశాలి కుల బాంధవులకు, అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా పద్మశాలి జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కెకె మహేందర్ రెడ్డి గారు పద్మశాలి సమాజాన్ని కించపరిచే విధంగా కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది కూడా, దాని మీద కూడా మేము స్పందించడం జరిగింది. ప్రభుత్వం మారిన తర్వాత బతుకమ్మ చీరలు రాకపోవడం వల్ల మా నేత కార్మికులు ఉపవాసం ఉండడం ఇష్టం లేక, సావడం ఇష్టం లేక వేరే పనులు ఎక్కువ కుటుంబాన్ని కుటుంబాన్ని పోషించుకునేందుకు ప్రభుత్వం పరంగా కెకె మహేందర్ రెడ్డి గారు నేత కార్మికులను ఆదుకోవాల్సింది పోయి పద్మశాలి సమాజాన్ని, పద్మశాలి జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది ఇది క్షమార్హం కాదు. కాబట్టి కెకె మహేందర్ రెడ్డి గారు మీరు బేషరతుగా నేతన్న విగ్రహం దగ్గర పద్మశాలి యావత్ పద్మశాలి సమాజానికి నే మీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. మీరు క్షమాపణ చెప్పని యెడల మేము తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సమాజానికి పిలుపునిస్తాం. పిలుపునిచ్చిన తర్వాత ఒక మిమ్మల్నే కాదు, మీ ప్రభుత్వాన్ని, మీ కాంగ్రెస్ నాయకుడిని కూడా ముట్టడి చేయమే లక్ష్యంగా పెట్టుకుంటాం. మా పద్మశాలి సమాజ జాతి సంక్షేమం కోసం మేము ఎలాంటి తెగింపు నిర్ణయాన్ని తీసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడే మనకు తెలిసిందంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రెండు రోజులు ఇక్కడ రాబోతుందని తెలిసింది. ఆ లోపు మీరు క్షమాపణ చెప్పకపోతే రేవంత్ రెడ్డి గారి కన్వాయిని అడ్డుకోవడం మాత్రం బరాబర్ చేస్తాం. దీని విషయం ఎట్టి పరిస్థితుల్లో వెనుక వెనుక తగ్గలేదు. కెకె మహేందర్ రెడ్డి గారు మీరు చేతనైతే వేయండి, లేకపోతే మూల కూర్చోండి. అంతేగాని మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడితే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. మీరు రేవంత్ రెడ్డి గారి కార్యక్రమానికి ముందుగానే మీరు మాకు బేషరతుగా ఏదో మళ్ళీ ఏదో రూమ్లో కూర్చుని వీడియో పెట్టడం అట్లాగా చేనేత విగ్రహం దగ్గరకు వచ్చి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. చెప్పని ఎలా తెలంగాణ పద్మశాలి సమాజానికి మేము పిలుపునిస్తే అప్పుడు మా పద్మశాలి పౌరుషం ఏంటో చూస్తారు. కాబట్టి ఇప్పటికి మీ వయసు గౌరవిస్తున్నాం. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పని చెప్పాల్సిందేనని మేము పద్మశాలి చేసే తరఫున డిమాండ్ చేస్తూ జై పద్మశాలి.